గానే నేను వచ్చిన. ఇక్కడ ఎవరికి డైవర్ట్ చేయాలనే అవసరం నాకు లేదు. డైవర్ట్ చేసి పొలిటికల్ ఎవరికైనా ఉంటే ఉండొచ్చు, బట్ నాకు అలాంటి అరెస్ట్ చేసినాం.
కానీ వాళ్ళు
ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయలేదు?
దీన్ని కమ్యూనల్ గా చూడొద్దు, దీన్ని కమ్యూనల్ గా అస్సలు చూడొద్దు. ఇది రేప్ గా చూడాలి.
ఎందుకు
గతంలో కూడా ఇది జరిగింది.
ఆదిలాబాద్.
ఇంకోసారి ఇంకొకటి చేయడానికి భయపడతాడు.
అని వాళ్ళ కొడుకే ఇప్పుడు మీడియా సమక్షంలో చెప్పినప్పుడు మరి రేప్ జరగలేదని ఎట్లా చెప్తున్నారు అక్క?
ఇప్పుడు మీరు ఓకే, మీరు అంతే ఉన్నారు కదా. నేను ఒక వీడియో నిన్న వి సిక్స్
నేను మేము చూసాము, ఆ వీడియో చూసాము. కానీ మీరు మాట్లా కానీ అతను ఇప్పుడు ఈయన మీడియా
నేను మాట్లాడింది కాదు కదా, వాళ్ళు మాట్లాడింది.
మరి ఇప్పుడు కూడా మాట్లాడింది కదా, ఇప్పుడే ఇప్పుడే మాట్లాడింది కదా,
సమక్షంలో మీడియా ముంగట మాట్లాడి ఆయన కాబట్టి దాన్ని
నిన్నటి కాదు, ఇప్పుడే ఇప్పుడే మాట్లాడి, నిన్న కాదు.
మేము ఆల్రెడీ టెస్టులు చేయిస్తున్నాము.
ఇమీడియట్ గా దీనిపైన
ఇప్పుడు ఇప్పుడు ఇమీడియట్ గా, నిన్న కాదు.
అక్క వాడికి వాడికి ఉరి శిక్ష విధించాలి, వాడికి వెంటనే ఉరి శిక్ష జరగాలి. మీరు స్పందించాక ఇన్ని రోజులైతే వాడికి ఇంకెప్పుడు పడుతుంది శిక్ష?
అక్క ఒక మహిళగా మీరు స్పందించండి అంతే. మాకు కావాల్సింది మీ మహిళగా మీరు న్యాయం చేయాలని
స్పందించండి ఎక్కడుంది?
సాటి మహిళగా మహిళకి న్యాయం జరగాలి.
చేస్తున్నాము, ఆల్రెడీ మీటింగ్స్ పెడుతున్నాము.
మీరు స్ట్రింజెంట్ యాక్షన్స్ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు
ఆదివాసీ మహిళల పైన జరుగుతున్న అత్యాచారాలు
కోర్టులు కాకుండా నన్ను ఇండివిజువల్ గా చేయమంటారా యాక్షన్?
ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ని తొందరగా చేసేటట్టు మీరు చూడాలక్క. భరోసా సెంటర్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి, వాళ్ళు ఏం చేయట్లేదు. చీటింగ్స్ కూడా ఎక్కడ పని చేయట్లేదు, ఏం చేయట్లేదు. మరి అట్లాంటప్పుడు మహిళల మీద జరుగుతూనే ఉంటాయి అత్యాచారాలు. ఎక్కడ కర్నూలు కూడా పోయి పరామర్శించి వచ్చారు కదా, అది కూడా అట్టే పోయింది, ఇది అట్టే పోయింది.
అటువంటి ఘటన పట్ల అక్కడటువంటి పోలీసులు అది దాడి జరిగింది అనుకొని దాడి కేసు పెట్టేసి వెంటనే జైల్లో పెట్టడం జరిగింది. తర్వాత మాకు నిన్న మా దృష్టికి వచ్చిన వెంటనే ఈ హాస్పిటల్కి వచ్చి నేను పరామర్శించి ఆమె యొక్క వైక అంటే ఆమె యొక్క పరిస్థితిని కూడా మేము తెలుసుకున్నాం. అయితే ఆ రోజు ఆమె నిన్న మాట్లాడినప్పుడు ఏమన్నా జరిగిందా, బట్టలు గిట్లా చింపి ఏమన్నా అట్లా మీద పడి అని అంటే నా దృష్టికి ఆమె చెప్పింది, వాళ్ళ కొడుకే మాకు ట్రాన్స్లేషన్ చేసింది, అలాంటిది ఏం జరగలేదు, నన్ను కొట్టిర్రు, నా మెడలో ఉన్న తీసుకెళ్ళిర్రు అన్నది. ఒకవేళ అట్లాంటిది కూడా జరగొచ్చేమో అని మేము వెంటనే పోలీసులను కూడా ఆ యాంగిల్లో కూడా రేప్ జరిగిందేమో ఆ యాంగిల్లో కూడా మీరు కేసు పెట్టండి, అట్లనే వెంటనే టెస్టులు చేయండి అని కూడా నిన్న ఈ హాస్పిటల్లో చెప్పిపోయినా. ఈ రోజు వాళ్ళు నా మీద ధర్నా చేయడం, మహిళ ఏది బీజేపీ మహిళలు ఎవరు దాన్ని కమ్యూనల్ గా మారుస్తున్నారు, ఎవరు ఏ రకంగా డైవర్ట్ చేస్తున్నారో అర్థమవుతుంది. ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నటువంటి ప్రాంతాలలో మరి కేంద్ర ప్రభుత్వం ఉంది, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఒక కొత్త చట్టాలను తీసుకురావట్లేదు? కాబట్టి ఇవాళ నేను ఒక ఆదివాసీ మహిళగా ఉండంటే నన్ను డౌన్ డౌన్ అనుకుంటూ మరి నేనేం చర్యలు తీసుకోవట్లేదు, మీరు ఎందుకు వాళ్ళను డైవర్ట్ చేస్తున్నారు? డైవర్ట్ చేసింది ఏముంది? నేను నిన్న మాట్లాడిన దాంట్లో స్పష్టంగా చెప్పినాం, ఆమె జరగలేదన్నది. అయినా కూడా మేము ఆ యాంగిల్లో టెస్టులు చేస్తాము, రిపోర్ట్స్ బయటికి తీస్తాము, కఠినంగా శిక్షిస్తాం. ఆ జైల్లోనే ఉన్నాడు, జైలుకు పంపి అని చెప్పినాం, జైల్లో పెట్టారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా నిన్న వచ్చింది, మహిళా కమిషన్ ఎక్కడ అని వాళ్ళు అంటారు.
ఆయన ముస్లిం కాబట్టి మీరు చర్యలు తీసుకుంటలేరని చెప్పేసి వాళ్ళు
అరే ముస్లిం హిందూ ఎక్కడా?
వాళ్ళు అదే అదే ఆరోపిస్తారు.
అదే అంటే మరి చర్యలు అంటే ఇంకా జైలుకు అంటే ఇంకే జైల్లో పెడతాము, దానికి ఒక విచారణ ఉంటది, జరగాలి కదా. మరి వెంటనే ఉరి తీయాలంటే కూడా రేపు అసలు ఆ కేసు ఏంది, ఆమె నిన్న వచ్చింది అంటే మొన్న వచ్చింది స్పృహలోకి, వచ్చిన తర్వాత విషయం బయటకు వచ్చింది. మరి అప్పటికప్పుడు అంటే జైలు ఉరి తీయాలంటే మరి మనకు కూడా చట్టాలు పర్మిట్ చేయాలి కదా, అది కూడా ఆలోచించాలి కదా. వాళ్ళు మాట్లాడే తీరులో ఏదో మేము లొల్లి పెట్టినామంటే లొల్లి పెట్టినాం అన్నట్టే కానీ అందులో ఏమైనా అర్థం ఉంటే మీరే మీడియా సోదరులు చూపించండి. ఒక ఆదివాసీ బిడ్డగా నేను కూడా ఉన్నా, నువ్వు ఆమెకు అన్యాయం చేయలేదు, నువ్వు డౌన్ డౌన్ అంటే నాకు తెలిసిన వెంటనే నిన్ను వచ్చిన తాత్కాలికంగా వాళ్ళకి రిలీఫ్ చేతి ఖర్చులకు ఇచ్చిన వాళ్ళు ఐటీడీఏ అవి కూడా ఇయ్యద్దు, ఎందుకు ఇస్తా, డైవర్ట్ చేస్తా. డైవర్ట్ చేయడానికి ఏముంది, ఆమె ఎట్లా తప్పిదో పట్టిస్తాము?
అంటే డబ్బులు ఇచ్చి కేసును తప్పుదో పట్టిస్తుంది అని
అంటే మీరు చెక్కులు ఇస్తున్నారు, చెక్కులు ఇచ్చి డైవర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు.
మరి వాళ్లకు తిండో తిప్పలో ఏదో అవసరం ఉంటుందా ఉండదా?
ఆమె ఏం నిజం ఒప్పుకో.
తిండో తిప్పలు ఇక్కడ హైదరాబాద్ లో మాకు చుట్టాలు ఎవరు ఉండరు, ఆదివాసులకు బంధువులు ఎవరు ఉండరు, మరి ఇక్కడ వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ నిన్న ఒక ఒక నాయకుడు మాట్లాడింది కాబట్టి దాన్ని వాళ్ళు స్ట్రెంథన్ చేసుకోవడం. మేము అత్యాచారం జరిగితే కూడా వదిలిపెట్టేది లేదు, ఆ యాంగిల్లో కూడా కేసు ఉంటది, అంతే తప్ప ఇట్లాంటి వేష ఇదైతే కరెక్ట్ కాదు. అది మీరే బయట తీయండి వాస్తవాన్ని.
Okay thank you.